ఢిల్లీలో స్టీల్ ప్లాంట్ విషయంలో నిన్న బీజేపీ ఎంపీలు ఆడిన డ్రామా ప్రజలు గమనించారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ పాల్ పేర్కొన్నారు ఆయన రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలంటూ కేంద్ర శాఖ మంత్రికి వినతి పత్రం అందజేయడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు కేంద్రంలోని బీజేపీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుండగా ఆ పార్టీ ఎంపీలు ప్రధానికి బదులుగా ఉక్కు శాఖ మంత్రిని కలవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు గతంలో గంగవరం పోర్టు కూడా అదాని కారు చౌకగా అమ్మేశారని గుర్తు చేశారు అదాని అంబానీ జిందాల్ మెటర్లకు కేంద్రం సంపద దోచీ పెడుతుంది ఎనిమిది లక్షల కోట్ల విలువ గల స్టీల్ ప్లాంట్ ను కేంద్రం కారు చౌకగా విక్రయించాలని చూడడం అన్యాయమన్నారు ప్రధాని మోడీ కోర్టు ఆదేశాలు పాటించి ప్లాంట్ అమ్మకుండా స్టేటస్ కో ఇచ్చిందని ఉత్తర్వులు ఇప్పుడే తనకు అందాయన్నారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దంటూ రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి సుజనా చౌదరి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వినతి పత్రం ఇవ్వడం డ్రామా యాక్టర్స్ ను తలపించారని ఎద్దేవా చేశారు రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము పదమూడు లక్షల కోట్లు మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా పది వీడియోలు పెట్టా అవకాశాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పంతొమ్మిదవ తారీఖుని నేను కోర్టుకి వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకి వెళ్ళలేదు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి కోటమి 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 అన్నారు కదా ఈవీఎంల సపోర్టు మీలో మూర్ఖులు ఓట్లు వేశారు ఇప్పుడు మనకి ఏమీ రాలేసారు కదా ఉన్న స్టీల్ ప్లాంట్ను కొనే అందుకనే నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను పాలిటిక్స్ పక్కన పెట్టండి స్టీల్ ప్లాంట్ ని కాపాడదాం లక్ష కుటుంబాలని కాపాడదాం మన విశాఖ సత్తా చూపిద్దాం తెలుగు సత్తా చూపిద్దాం పదిహేను కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీకి చూపించినట్లు ఈ రాజకీయ నాయకులను మర్చిపోండి మీరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా పురంధేశ్వరి ఎంపీలు ఈ భరత్ వీళ్ళంతా డ్రామాటిస్టులు వీళ్ళు పార్ట్ ఆఫ్ బీజేపీ అమ్ముతుంది బీజేపీ కొంటుంది బీజేపీ మిత్రులు ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకి కనుక నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను దయచేసి మీడియా మిత్రులు లోకల్ స్టేట్ నేషనల్ మీడియా అంతా తెలుగువారందరూ మీరు క్లిక్ చేయండి ఐ జాయిన్ డాక్టర్ కేఏ పాల్ టు స్టాప్ ద స్టీల్ ప్లాంట్ సేల్ నేను మరలా ఒక వండర్ ని సృష్టిస్తాను మీ అందరికి గుడ్ న్యూస్ ఇస్తాను అందులో ఏముంది నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది మోదీ గవర్నమెంట్కి వారు యాక్సెప్ట్ చేశారు కౌంటర్ ఇస్తాం అన్నారు పంతొమ్మిదిని కౌంటర్ వేశారు అందులో నా పేరు మేము డబ్బులు డొనేషన్ ఇస్తున్నాం మేము తీసుకుంటున్నాం పాలుగారు ఇస్తున్నారని పెట్టలేదు అందుకనే ప్రతి ఒక్కరు మీకు స్టీల్ ప్లాంట్ కావాలా వంద మందితో సంతకం పెట్టించండి నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా అక్కడ కంపెనీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి మీరు బుద్ధి చెప్పాలంటే నోరు ఇప్పమనండి సీక్రెట్గా అమ్ముతున్నవన్నీ ఈరోజు అమ్ముతున్నారు రేపు అమ్ముతున్నారు ఎల్లుట అమ్ముతున్నారు అవన్నీ ఆపమనండి శుద్ధి ఉన్న మీడియా అంతా తెలుగు సత్తా చూపిద్దాం మేము అమ్ముడు పోలేదు అన్న మీడియా అంతా రిపోర్ట్ చేయండి స్టీల్ ప్లాంట్ని కాపాడండి ఉద్యోగులను కాపాడండి నిరుద్యోగులకు వందల కంపెనీలు తీసుకొద్దాం వంద రోజుల్లో మన సత్తా చూపిద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మన డొనేషన్స్ తీసుకోమని ఎలక్షన్స్ అందరికీ తెలుసు బీజేపీ రెండు వందల నలభై గెలలేదు నూట నలభై గెలడమే కష్టమని ఈవీఎంల ద్వారా ఓట్లు పడ్డాయి క్లారిటీ వేసిన వాళ్ళకి తెలుసు ఎలక్షన్ పెట్టినోళ్ళకి తెలుసు మొత్తం రుజువులు అయిపోయాయి సీక్రెట్గా ఇది ఏం జరగలే అంత ఓపెన్గా జరిగింది ఈ ఎలక్షన్ ఫ్రాడ్ అని అతి త్వరలో మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు సంబంధించి అందుకే నేను బిజీగా ఉండి ఈ మధ్యని ప్రెస్ ప్రెస్ మీట్లో అయిపెట్టలేదు అదంతా కంప్లీట్ చేసుకుందామని ఓటమి అంటే ఎవరు బీజేపీయే కదా మరి ఆళ్ళు కొనుక్కోవడం ఏంటి అరవై వేల కోట్లు గంగవరం పోర్ట్ని ఆరు వందల కోట్లు అమ్మేశాడు జగన్ అవును ఆల్ దగ్గర ఎక్కడ డబ్బులు కొనడానికి ఇప్పుడున్న అప్పు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడికి తెలియట్లేదు ఎంత అప్పు ఉందో మొన్నటి వరకు ఎలక్షన్లు ముందు వరకు చెప్పారు పన్నెండు లక్షల కోట్లు అప్పని ఇప్పుడు అంటున్నారు ఎంత అప్పు ఉందో మాకు తెలియదని మరి ఎందుకు చెప్పారు ఎంత అప్పు ఉందనిది ఇప్పుడు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని పవన్ కళ్యాణ్ చెప్పాడు రోజును మరి ఇప్పుడు దాని గురించి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు ఆ ముప్పై వేల అమ్మాయిలని ఎందుకు ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ ఈ పవన్ కళ్యాణ్ ఈ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఆ ముప్పై వేల కుటుంబాలకు ఎందుకు ఎవరు ఎలక్షన్ ముందు అన్ని ఎలక్షన్ తర్వాత గుర్తుండాలి కదా అది ఏ రాజకీయ పార్టీ అయినా అపోజిషన్ లేకుండా బీజేపీ చేద్దామని ప్రయత్నం ప్రజలకి క్లారిటీగా అర్థమవుతుంది మద్దతు ఇచ్చిన వాళ్ళు ఉంటే అంటే మాకు ఇంకా ఇంతమంది మద్దతు ఇస్తున్నారు అని టీడీపీకి మెసేజ్ పెట్టడానికి ఈరోజు కూడా జగన్ మాతో ఉన్నాడు నేను ముందు నుంచి చెప్తున్నాను కదా వీళ్ళందరూ ఒకటే అని జగన్ సీట్లు గెలిచినా చంద్రబాబు సీట్లు గెలిచినా బీజేపీ గెలిచినట్టే నేను ముందు నుంచి చెప్తుందే మీకు క్లారిటీ ఉంది అందులో డౌట్ ఏముంది ఎవరు వాళ్ళకి మద్దతు ఎవరో వాళ్ళు జైల్లో పెడతారు బెయిల్ క్యాన్సిల్ చేసి చంద్రబాబు నాయుడు అనుకున్నాడు నన్ను అప్పుడు జైల్లో పెడతాడని పెట్టి చూపించారు సరెండర్ అయిపోయాడు అన్ని పార్టీలు కలిసి కదా స్టీల్ ప్లాంట్ని అమ్మారు ముప్పై మూడు వేల ఎకరాల్లో మిగిలింది పద్దెనిమిది వేల ఎకరాలే కదా పెద్ద పదిహేను వేల ఎకరాలు ఎవరు అమ్మారు తెలుగుదేశం అమ్మింది కాంగ్రెస్ అమ్మారు వై వైఎస్ఆర్ సిపి అమ్మారు